మిత్రులందరికీ నమస్కారం. ముందుగా Antharnetra సబ్స్క్రైబర్లకు, అన్సబ్స్క్రైబర్లకు, Antharnetraను ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ అప్డేట్ రావడం అనేది జరిగింది. ఆ లేటెస్ట్ అప్డేట్ వివరాలను మీకు అందించడం అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ సంక్షేమ పథకాలకు సంబంధించి యూట్యూబ్లలో కొన్ని ఛానళ్ళు ఫేక్ ప్రచారాన్ని ప్రచారం చేస్తున్నాయి. ఈ న్యూస్ను చూసినటువంటి వాళ్ళు గత్తర గందరగోళానికి గురయ్యి ఏది నిజమైన సమాచారము, ఏది ఫేక్ సమాచారము అని తెలుసుకోలేక ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి Antharnetra channel అందించే జెన్యున్ వివరాలు మీకు వెంటనే తెలియాలి అంటే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Antharnetra channel తరపున మీకు అష్యూర్ ఇస్తున్నాను, Antharnetra channel ఎప్పుడూ కూడా ఎలాంటి ఫేక్ న్యూస్ను ప్రచారం చేయదు. ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి జెన్యున్ సమాచారాన్నే, నిజమైన సమాచారాన్నే ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే, ఇక్కడ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, సంబంధిత శాఖ మంత్రులు కానివ్వండి, ఈ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి లబ్ధిదారులను గుర్తించిన తర్వాత వారు ఇంటిని నిర్మించుకోవడానికి ఐదు లక్షల రూపాయలను నాలుగు విడతల్లో వారి బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తామని వారు తెలియజేయడం అనేది జరిగింది. కానీ ఇప్పుడు మరొక ప్రతిపాదనను రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం అనేది జరిగింది. ఏంటి ఆ ప్రతిపాదన అంటే, ఈ ఐదు ఈ ఐదు లక్షలకు బదులుగా ఇంటిని నిర్మించుకోవడానికి కావలసినటువంటి మెటీరియల్ను సరఫరా చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్టుగా మనకు అత్యంత విశ్వసనీయ సమాచారం అనేది రావడం జరిగింది. మెటీరియల్ అంటే ఏంటి, ఇంటిని నిర్మించుకోవడానికి కావలసినవి ఏంటి అంటే, ఇక్కడ స్టీలు, సిమెంటు, ఇటుక మరియు ఇసుక, ఈ నాలుగు మెటీరియల్ మాత్రము ఖచ్చితంగా ఇంటి నిర్మాణానికి అవసరమవుతాయి. ఈ నాలుగు మెటీరియల్లను ఇక్కడ లబ్ధిదారులకు అందించాలి అని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ఇక్కడ టోటల్గా మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్నది ఏంటి అంటే, నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లను మంజూరు చేశాము, మూడు వేల ఐదు వందల మంది లబ్ధిదారులను గుర్తించి వారికి ఈ ఇందిరమ్మ ఇండ్లను నిర్మింపజేస్తామని తెలియజేశారు. అయితే నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు అంటే రాష్ట్రం మొత్తంలో ఉన్నటువంటి నియోజకవర్గాలు నూట పంతొమ్మిది నియోజకవర్గాలు. ఈ నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు ఇక్కడ నాలుగు లక్షల పదహారు వేల ఇండ్లను మంజూరు చేయవలసి ఉంటుంది. ఈ నాలుగు లక్షల పదహారు వేల ఇండ్లకు సంబంధించి ఒకేసారి ఈ మెటీరియల్ను ఈ లబ్ధిదారులకు అందించాలని ప్రభుత్వం భావిస్తుంది అని చెప్పేసి మనకు తెలుస్తుంది. అయితే ఇక్కడ ముందుగా ఈ ఇండ్లకు ఎంత మొత్తంలో ఈ మెటీరియల్ అవసరమవుతుంది అంటే దాదాపుగా ఇక్కడ ఒక లక్ష పన్నెండు వేల క్యూబిక్ మీటర్ల ఇసుక అవసరమవుతుంది అని చెప్పేసి ప్రభుత్వం అంచనా వేయడం అనేది జరిగింది. ఇక తర్వాత నలభై పాయింట్ యాభై లక్షల టన్నుల సిమెంట్ అవసరమవుతుంది అని చెప్పేసి ప్రభుత్వం గుర్తించడం అనేది జరిగింది. ఇక తర్వాత మనకు అరవై ఎనిమిది లక్షల టన్నుల స్టీలు అవసరమవుతుంది అని చెప్పేసి ప్రభుత్వం అంచనా వేయడం అనేది జరిగింది. ఆ తర్వాత ఒక కోటి ఒక లక్ష సిమెంట్ ఇటుకలు అవసరమవుతాయని ప్రభుత్వం భావించడం అనేది జరిగింది. ఈ విధంగా టోటల్గా నాలుగు లక్షల పదహారు వేల ఇందిరమ్మ ఇండ్ల కోసము ఇక్కడ ఒక కోటి పన్నెండు లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక అవసరమవుతుంది, నలభై పాయింట్ యాభై లక్షల టన్నుల సిమెంట్ అవసరమవుతుంది, అరవై ఎనిమిది లక్షల టన్నుల స్టీల్ అవసరమవుతుంది, ఒక కోటి ఒక లక్ష సిమెంట్ ఇటుకలు అవసరమవుతాయి అని చెప్పేసి ప్రభుత్వం అంచనా వేయడం అనేది జరిగింది. వీటన్నిటిని కూడా ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు అందించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ముందుగా ఇటుకలు ఇటుకలు ఎవరు సరఫరా చేస్తారు అంటే ప్రభుత్వం తెలియజేస్తున్నది ఏంటి అంటే ఇక్కడ మహిళా సంఘాలు ఉన్నాయి. ఇక్కడ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఎస్హెచ్జీలు అంటారు, స్వయం సహాయక సంఘాలు. ఈ స్వయం సహాయక సంఘాల్లోని మహిళలను కోటీశ్వరులను చేస్తాము అని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. వారిని కోటీశ్వరులను చేయడానికి ఇక్కడ ఇందిరమ్మ ఇళ్లకు అవసరమయ్యేటువంటి ఇటుకలను వారి చేత తయారు చేయించాలని చెప్పేసి ప్రభుత్వం ప్రణాళికను సిద్ధం చేయడం అనేది జరిగింది. అయితే ఇక్కడ మనకు అరవై ఐదు లక్షల మహిళా సంఘాలు ఉన్నాయి రాష్ట్రం మొత్తంలో. అయితే ఈ అరవై ఐదు మంది అరవై ఐదు లక్షల మహిళా సంఘాలలో మండలానికి మూడు మహిళా సమాఖ్యలను ఎంపిక చేసి ఆ మూడు సమాఖ్యలకు సెర్పు ద్వారా ఒక సమాఖ్యకు పద్దెనిమిది లక్షల రుణాన్ని వారికి ఇచ్చి వీరి చేత ఇటుకల తయారీ పరిశ్రమను ఏర్పాటు చేయించి ఇటుకలను తయారు చేసి ఆయా మండల పరిధిలో ఇందిరమ్మ ఇండ్లు వచ్చినటువంటి వారికి ఇటుకలను సరఫరా చేయించాలని ప్రభుత్వం నిర్ణయించడం అనేది జరిగింది. ఈ విధంగా ఇక్కడ మనకు నాలుగు లక్షల పదహారు వేల ఇందిరమ్మ ఇండ్లకు మహిళా సంఘాల ద్వారా ఇటుకలను తయారు చేయించి ఈ ఇందిరమ్మ లబ్ధిదారులకు అందించాలని ప్రభుత్వం నిర్ణయించడం అనేది జరిగింది. ఇక తర్వాత మనకు ఇసుక, ఈ ఇసుకను ఇక్కడ లబ్ధిదారులకు ఉచితంగా అందించాలని ప్రభుత్వం భావిస్తుంది. దీనికోసము ఇక్కడ నదుల్లో కానివ్వండి, వాగుల్లో కానివ్వండి ఇసుక రీచ్లను గుర్తించాలి అని చెప్పేసి ఆల్రెడీ ఉన్నతాధికారులకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. ఇక మిగిలింది ఏంటి? ఇక్కడ సిమెంటు, స్టీలు. ఈ సిమెంటు, స్టీలు సరఫరా పైన కూడా ప్రభుత్వం దృష్టిని సారించడం అనేది జరిగింది. వీటిని పెద్ద మొత్తంలో ఒకేసారి తీసుకుంటే తక్కువ ధరకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ సిమెంటును, స్టీలును తయారు చేసేటువంటి పరిశ్రమలతోటి చర్చలు జరిపి ఒకేసారి తీసుకుంటున్నాం కాబట్టి తక్కువ ధరకు అందించే విధంగా ఆ పరిశ్రమలను ఒప్పించాలని కూడా ప్రభుత్వం భావించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఆ పరిశ్రమలతోని చర్చలు జరిపి సిమెంటును మరియు స్టీలును ఇక్కడ ఇందిరమ్మ లబ్ధిదారులకు చేరవేయాలని ప్రభుత్వం భావించడం అనేది జరుగుతుంది. మొత్తంగా సిమెంటు బస్తాను ఒక బస్తాను రెండు వందల అరవై రూపాయలకు మరియు ఒక టన్ను స్టీలును యాభై నాలుగు వేల రూపాయలకు అందించాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలను రూపొందించడం అనేది జరిగింది. ఈ విధంగా ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ఇటుకలను మహిళా సంఘాల ద్వారా, ఇసుకను ఫ్రీగా, ఇక సిమెంటు మరియు స్టీల్ను ఒకేసారి కొనుగోలు చేసి ఇందిరమ్మ ఇండ్లకు సరఫరా చేయాలి అని చెప్పేసి ప్రభుత్వం ప్రణాళికలను రూపొందించింది అని చెప్పేసి మనకు సమాచారం అనేది వస్తుంది. ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. రాష్ట్ర ప్రభుత్వం ముందుగా ప్రకటించిన విధంగా ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు నాలుగు విడతల్లో వారి బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తుందా, లేనట్లయితే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఇంటి నిర్మాణానికి ఉపయోగపడే ఈ మెటీరియల్ను అందించి మిగిలినటువంటి డబ్బులను లబ్ధిదారుల అకౌంట్లో జమ చేస్తుందా అన్న వివరాలు మనకు ఒక వారం రోజుల్లో క్లారిటీగా తెలియడం అనేది జరుగుతుంది. ప్రభుత్వం నుంచి దీనికి సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ధన్యవాదాలు.